Vyus యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందుకే పార్లమెంటును సమావేశపరచడానికి స్పీకరు ఒప్పుకోలేదు. సంజయ్ని అతని మిత్ర బృందాన్ని అడిగితే అసలు పార్లమెంట్ సమావేశాలే వద్దంటారు. ఇదంతా కాలయాపన అని వాళ్ళ అభిప్రాయం. ఉదాహరణకు కిందటిసారి సమావేశమంతా తుల్మోహన్ రామ్ వ్యవహారాన్ని చర్చించడంతోనే సరిపోయింది. సంవత్సరంలో అత్యధిక భాగం పార్లమెంటు సభ్యులు అడిగే సవా లక్ష ప్రశ్నలకు సమాధానాలు తెప్పించడానికే చాలకపోతే అసలు ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది? ఈ దండగమారి వ్యవహారం మీద కాస్తంత అదుపు ఆజ్ఞ ఉండాలని వాళ్ళు ఆలోచన చేశారు. మితవాద కమ్యూనిస్టు పార్టీ పట్ల మొగ్గు చూపించే కాంగ్రెస్ మంత్రి చంద్రజిత్ యాదవ్ కూడా ఇలాంటి భావాలను కొంతకాలం క్రితం వ్యక్తం చేశారు. మరో సిపిఐ అభిమాని శశిభూషణ్, ఆయన కాంగ్రెస్ ఎంపీ, ఒక అడుగు ముందుకేసి నియంతృత్వం కొంతవరకు మంచిదన్నాడు. ఇదే పెద్ద మనిషిని కొన్నాళ్ళ తర్వాత అప్పుడు ఇలా అన్నారని జ్ఞాపకం చేస్తే కొంత అన్నాను కానీ సొంతం చేసుకోమనలేదని చలోక్తి విసిరారు. ఇలా రోజులు గడిచేసరికి ఇందిరాగాంధీలో మార్పు వచ్చింది. అలహాబాద్ కోర్టు తీర్పు వచ్చిన కొత్తలో కలిగిన బెరుకుతనం పోయింది. తనను తొలగించడానికి జరుగుతున్న పెద్ద కుట్రలో ఈ తీర్పు కూడా ఒక భాగమని ఆమె నమ్మడం మొదలుపెట్టారు. న్యాయమూర్తి సిన్హా జనసంఘం మనిషి అని ఎవరో ఆమె చెవిని వేశారు. సంజయ్కి అతని మిత్ర బృందానికి కొండంత ధైర్యం కలిగింది. ఇందిరాగాంధీ ప్రతి చిన్న వ్యవహారాల్లోనూ తమను సమర్థిస్తోంది. తాము వేసిన పథకాన్ని అమలు చేయడానికి సర్వం సిద్ధమైంది. ప్రతి రాష్ట్రంలోనూ ప్రతిపక్ష నాయకులలో ఎవరెవరిని అరెస్టు చేయాలో జాబితాలు తయారవుతున్నాయి. ఫిలిప్పీన్స్లో మాదిరి సెన్సార్ నిబంధనలు ఎలా అమలు చేయాలో కూడా అంతా నిర్ణయమైపోయింది. దెబ్బ ఎప్పుడు తీయాలో నిర్ణయం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మరునాడే ముహూర్తం. సన్నాహాలు మరింత చురుకుగా సాగుతున్నాయి. తాకీదులు ఇచ్చినవి ఇచ్చినట్లు అమలు కావడానికి యంత్రాంగాన్ని పటిష్టం చేస్తున్నారు. అవసరంలో నమ్మకంగా పనిచేస్తారనుకున్న పెద్ద మనుషులనే కీలక స్థానాలలో నియమిస్తున్నారు. హోమ్ సెక్రటరీ నిర్మల్ కే ముఖర్జీ తూచా తప్పకుండా చట్టం ప్రకారం పోవాలనే నిక్కచ్చి మనిషి. అందువల్ల ఆయనను తొలగించి రాజస్థాన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సర్దారీలాల్ ఖురానాను తెచ్చి ఆ స్థానంలో నియమించారు. ఇక ఇప్పటి నుంచి ఈ నియామకాలన్నీ dhavan పరమైపోయాయి. అభ్యర్థిని ఎంచుకోవడం నుంచి నియామకం వరకు సర్వం తన వంతే. పరిపాలనా యంత్రాంగం యావత్తు దక్షిణాది వాళ్లమయం అని అతనికి ఒకప్పుడు కోపం ఉండేది. ఇప్పుడు ఉత్తరాది వాళ్లను, ముఖ్యంగా పంజాబీ వాళ్లను పైకి తీసుకురావాలనుకున్నాడు.
ఇంటెలిజెన్స్ బ్యూరోకు ఆత్మా జయరాం అధిపతిగా ఉండేవాడు. అతడిని తప్పించి Punjab police inspector general Surendranath మాథుర్ను నియమించారు. మొదట మాథుర్ను అడిషనల్ డైరెక్టర్ చేసి తర్వాత డైరెక్టర్ చేశారు. అలహాబాద్ తీర్పు ఎలా ఉంటుందో సూచనగా కూడా ఆత్మా జయరాం ముందు చెప్పలేకపోయాడు. మరి ఆత్మా జయరాం ఆంధ్రప్రదేశ్లో ఇన్స్పెక్టర్ జనరల్గా పనిచేసి కేంద్రానికి వెళ్ళారు. బన్సీలాల్ చాలామంది ముఖ్యమంత్రులతో ముందుగానే మాట్లాడారు. ప్రతిపక్షాల మీద, పత్రికల మీద చర్య తీసుకోవడానికి వాళ్ళంతా చాలా సుముఖంగా ఉన్నారు. సిద్ధార్థ శంకర్ రేతోనూ నందిని శతపతితోనూ ఇందిరాగాంధీ స్వయంగా మాట్లాడారు. సిద్ధార్థ శంకర్ రే ఒకప్పుడు బాగా ప్రాక్టీస్ ఉన్న లాయరు. ప్రతిపక్షాల వారి మీద, పత్రికల వారి మీద ఏ శాసనం కింద చర్య తీసుకోవాలనుకున్నారని అడిగారు. ఈ రెండు పనులు తనకి ఇష్టమే, కానీ శాసనాల పరిధి దాటిపోవద్దని ఆమె ఆయనకు సలహా ఇచ్చారు. నిజానికి రాజ్యాంగాన్ని అతిక్రమించాలని ఇందిరకు కూడా లేదు. ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి కలకత్తా నుంచి ఫోన్లో చెప్పమని సిద్ధార్థనే ఇందిర అడిగారు. ప్రతిపక్షాల వారు ఉద్యమం ప్రారంభించడానికి సమాయత్తమవుతున్నట్లు ఇంటెలిజెన్స్ బ్యూరో వార్త తెచ్చింది. వేల సంఖ్యలో తరలి వచ్చి ఆమె ఇంటిని చుట్టుముట్టాలనేది ప్రతిపక్షాల పథకమట. రైలు పట్టాల మీద తిష్ట వేసి రైళ్లను కదలనివ్వరట, కోర్టులను సాగనివ్వరట, ప్రభుత్వ కార్యాలయాలను పనిచేయనివ్వరట. సర్వాన్ని స్తంభింపజేయాలని ప్రయత్నమట. సంజయ్ చెప్పిందంతా నిజమే అనడానికి ఇంతకంటే మరేమి రుజువు కావాలి? ఇందిరాగాంధీని పదవి నుంచి తొలగించడం ఒక్కటే ప్రతిపక్షాల లక్ష్యమని sanjaygandhi చెబుతూ వచ్చారు. కొడుకు ఏదో చేసి తనను ఈ కష్టాల నుంచి కాపాడతాడని ఇందిరాగాంధీకి ధైర్యం ఉంది. పాపం పిల్లాడు రోజూ పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తుండడం ఇందిర చూశారు. జూన్ ఇరవయో తేదీన ప్రభుత్వం పెత్తనం వహించి జరిపించిన సభలో ఆమె మాట్లాడారు. తన జీవితంలో అంతిమ శ్వాస వరకు ప్రజలకు సేవ చేస్తూనే ఉంటానన్నారు. పదవి ప్రధానం కాదన్నారు. ప్రజాసేవ చేయడం వంశపారంపర్యంగా వస్తున్న కర్తవ్యమన్నారు. ఒక బహిరంగ సభలో ఓం ప్రథమంగా ఆమె తన కుటుంబ ప్రస్తావన తెచ్చారు. కుటుంబ సభ్యులు సంజయ్, రాజీవ్, రాజీవ్ ఇటాలియన్ భార్య సోనియా అప్పుడు వేదికపైనే ఉన్నారు. పదవి నుంచి తొలగించడానికే కాదు, తనను చంపడానికి కూడా పెద్ద పెద్ద వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఇందిర ఆరోపించారు. ఈ దుష్ట లక్ష్యాన్ని సాధించడానికి నానా రకాలుగా ప్రయత్నిస్తున్నారని కూడా ఆమె చెప్పారు. ఇందిర భజన బారువాకు కొట్టిన పిండి. అప్పటికప్పుడు ఆసువుగా ఉర్దూలో ఒక పద్యం అల్లాడు. ఇందిరా తేరే సుబాహ్ కీ జై, తేరే శ్యామ్ కీ జై, తేరే కామ్ కీ జై, తేరే నామ్ కీ జై అని గానం చేశాడు. దీని అర్థం ఏంటంటే, ఇందిరా నీ ప్రభాత వేళ జయప్రదముగుగాక, నీ సాయంత్రం వేళ జయప్రదమగుగాక, నీవు చేసే ప్రతి పని జయమగుగాక, నీ పేరుకే విజయం కలుగుగాక. సభ విజయవంతమైంది. నిఖిల ప్రపంచంలో ఇంత పెద్ద సభ మరెక్కడా జరగలేదు అని ఇందిరాగాంధీ స్వయంగా వర్ణించారు. కానీ ఈ సభను టెలివిజన్లో ప్రసారం చేయలేదు. కారణం, ఇది పార్టీ సభ కాబట్టి, ప్రభుత్వ వ్యవహారం కాదు కనుక టెలివిజన్లో ప్రసారం చేయలేదనుకున్నారు. కారణం ఏదైతేనేమి, గుజ్రాలకు మటుకు రేడియో సమాచార మంత్రిత్వ శాఖ ఊడిపోయింది. గుజ్రాల మీద సంజయ్ మండిపడ్డారు. నేను మీ అమ్మగారి మంత్రిని కానీ నీ మంత్రిని కాదు అంటూ గుజ్రాల్ సమాధానం చెప్పాల్సి వచ్చింది. బహిరంగ సభ నుంచి పదముగ్గురు ముఖ్యమంత్రులు హుటాహుటిన రాష్ట్రపతి భవన్ చేరుకున్నారు. ఇందిరాగాంధీ నాయకత్వం పట్ల తమ విశ్వాసం చెక్కు చెదరలేదని రాష్ట్రపతికి చెప్పాలనుకున్నారు. ఇందిరాగాంధీ రాజీనామా చేస్తే జాతీయ స్థాయిలోనే కాక చాలా రాష్ట్రాలలో కూడా అస్థిరత ఏర్పడుతుందని హెచ్చరిస్తూ ఒక పేజీ మెమొరాండాన్ని రాష్ట్రపతికి సమర్పించారు. ఇందులో కొంతమంది ఆ మరునాడు న్యాయమూర్తి కృష్ణయ్యర్ ఇందిరాగాంధీ అప్పీలు మీద ఉత్తర్వు ప్రకటించే సమయానికి సుప్రీంకోర్టుకు వచ్చారు. ఇందిరాగాంధీ హోదాను బట్టి బేషరతుగా స్టే ఇవ్వాలని అపీలు దరఖాస్తులో కోరారు. అపీలు పరిష్కారమయ్యే వరకు ఆమె సభ్యత్వ పదవీ పరిస్థితులు యథాతథంగా కొనసాగడం జాతీయ ప్రయోజనాల దృష్ట్యా అవసరమని ఆమె పక్షాన వాదించారు. అయ్యర్ ఉభయ పక్షాల వాదనను రెండు రోజులు విన్నారు. విని ఆమె దారుణమైన ఎన్నికల అపరాధమేమీ చేయలేదనే నిర్ణయానికి వచ్చారు. ప్రధానమంత్రిగా కొనసాగవచ్చునని అలహాబాద్ హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టులో అపీలు పరిష్కారమయ్యేదాకా లోక్సభలో ఆమెకు ఓటు హక్కు మాత్రం ఉండదని ఆయన నిర్ణయం ప్రకటించారు. ఇందిరాగాంధీకి షరతుతో కూడిన స్టే ఇది. అయితే పార్లమెంటు చర్చలలో ఇందిర పాల్గొనడంపై ఎలాంటి ఆంక్షలు లేవు. అయ్యర్ ఈ ఉత్తర్వు ఇస్తూ పార్లమెంటు దృష్టికి ఒక విషయాన్ని తీసుకొచ్చారు. కఠిన శాసనాలకు కోర్టుకు వస్తే కోర్టులు వాటిని మన్నించక తప్పదని, నిరంతరం అప్రమత్తంగా ఉండి అవసరమైనప్పుడు తక్షణ చర్య తీసుకోగలిగిన శాసనసభలు వాటిని సవరించుకోవచ్చునని ఆయన ఒక వ్యాఖ్య చేశారు. న్యాయమూర్తి ఉత్తర్వుల్లో ఇందిరాగాంధీకి అనుకూలంగా ఉన్న విషయాలను రేడియో, టెలివిజన్లతో పాటు వార్తా సంస్థలు ప్రచారం చేసేటట్టు ప్రభుత్వం ఏర్పాట్లు గావించింది. ప్రజలకు ఈ సాధనాలన్నీ తెలియజేసింది ఏమిటంటే, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా కొనసాగడానికి ఎలాంటి అడ్డంకి లేదని.
జేపీ గారు ఈలోగా ఢిల్లీ చేరుకున్నారు. ప్రతిపక్ష నాయకులు సుప్రీంకోర్టుతో పేచీ పెట్టుకోదలుచుకోలేదు. కానీ ఒక ప్రకటన మాత్రం చేశారు. ప్రజలకు ఇందిరాగాంధీ పట్ల విశ్వాసం నశించింది. పార్లమెంట్లో సభ్యత్వం చూస్తే ఓటు చేసే హక్కు హరించుకుపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె ఏమిటి, ప్రధానమంత్రిగా ఉండడమేమిటి అని ప్రకటనలో ఎద్దేవా చేశారు. ఇందిరాగాంధీ చేత రాజీనామా ఇప్పించేటట్లు దేశవ్యాప్తంగా ఉద్యమం సాగించాలన్న తమ నిశ్చయాన్ని పునరుద్ఘాటించారు. కమ్యూనిస్టేతర పక్షాలతో మార్క్సిస్ట్ పార్టీ చేతులు కలపలేదు. అయినా దాదాపు ఇతర ప్రతిపక్షాల ధోరణిలోనే వ్యాఖ్యానించింది. ఇందిరాగాంధీ అబద్ధాల కోరు అని అలహాబాద్ హైకోర్టు రుజువు చేసిందని, ఆమె రాజీనామా చేయవలసిందేనని సిపిఐఎం పేర్కొంది. సిపిఐ మాత్రం ఇంకా ఇందిరాగాంధీని బలపరుస్తూనే ఉంది. మితవాద అభివృద్ధి నిరోధక శక్తుల బెదిరింపులకు ఆమె దాసోహం అనరాదని, ప్రధానమంత్రిగా కొనసాగవలసిందేనని పార్టీ సెంట్రల్ సెక్రటేరియట్ వ్యాఖ్యానించింది. అయ్యర్ ఉత్తర్వు జగ్జీవన్ రామ్ పథకాలను తారుమారు చేసింది. షరతుతో కూడిన స్టే ఉత్తర్వు వస్తుందనుకున్నారు కానీ ఆమె ప్రధానమంత్రిగా కొనసాగవచ్చునని ఇంత నిర్దిష్టంగా చెబుతారని జగ్జీవన్ అనుకోలేదు. ఏమైనా ఇప్పుడికతను చేసేదేమీ లేదు. ఒక నైతిక సమస్యను బారువా ప్రభృతులు రాజకీయ సమస్యగా మార్చివేశారు. స్టే రావడం రాకపోవడం అంత ప్రధానం కాదు ఇప్పుడు. ఇలా ఆలోచించి జగ్జీవన్ రామ్ మిగతా కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఇతరులతో గొంతు కలిపాడు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా కొనసాగడానికి ఎలాంటి అడ్డంకి లేదని అంతా కలిసి ఒక తీర్మానం చేశారు. ప్రకటన కూడా జారీ చేశారు. జగ్జీవన్ రామ్ ఇంకొక అడుగు ముందుకు వేశారు. ఇప్పుడున్నది కోర్టు వ్యవహారమే కానీ రాజకీయ వ్యవహారం కానీ నైతిక వ్యవహారం కానీ కాదన్నారు. నైతిక బలం ఇందిరాగాంధీ పక్షానికే ఉంది. మరి పార్టీ పార్లమెంటరీ బోర్డు కూడా సమావేశమై కొన్ని ముఠాలు, వర్గాలు స్వప్రయోజనాల కోసం జనాన్ని పెడదోవ పట్టించి పరిస్థితిని ఉపయోగించుకునే ప్రమాదం ఉందని దేశానికి ఒక హెచ్చరిక చేసింది. యంగ్ టర్కులు మిగతా కాంగ్రెస్ సభ్యుల ఉత్సాహంలో పాలు పంచుకోలేకపోయారు. చంద్రశేఖర్, మోహన్ ధారియా, రామ్ధన్, కృష్ణకాంత్, లక్ష్మీకాంతమ్మ మరికొందరు ఈ అసంతృప్తి వర్గంలో ఉన్నారు. తమ బలం ఏమిటో అంచనా వేసుకోవడానికి వేరే సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. బలం అంతగా లేదు, ఉన్నవాళ్లను వేళ్ల మీద లెక్కించవచ్చు. ముప్పై మంది కంటే ఎక్కువ లేరు అని చంద్రశేఖర్, కృష్ణకాంత్ నాకు చెప్పారు. అయితే అవసరమైనప్పుడు తాము చేరతామని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని వారు ఉభయులు Kuldeep Nayar కు తెలియజేశారు. అలహాబాద్ కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాదులు కనీసం బయటికి చెప్పుకునే ప్రజాస్వామ్య విలువలకు సైతం తిలోదకాలిచ్చి ఇందిరాగాంధీ భజన చేస్తున్న తీరు చూస్తుంటే యంగ్ టర్కులకు కూడా బాధ కలిగింది. అందరికంటే ఎక్కువ ఆశాభంగం కలిగించిన వ్యక్తి జగ్జీవన్ రామ్. మీతోనే ఉంటానని చెప్పి జారుకున్నాడు. ఇందిరాగాంధీ ఏమనుకుంటుందోనని వాళ్ళెప్పుడూ ఆలోచించలేదు. పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటే తీసుకొనివ్వమని అందుకు సిద్ధంగానే ఉన్నారు. జేపీ పట్ల అభిమానాన్ని వాళ్ళెప్పుడూ దాచిపెట్టలేదు. జేపీని కలుసుకోమని, రాజకీయాలలో క్షాళనోద్యమం కోసం ఆయన సహకారాన్ని పొందవలసిందని చంద్రశేఖర్ ఇందిరాగాంధీకి అనేకసార్లు చెప్పారు. జూన్ ఇరవై నాలుగున చంద్రశేఖర్ జేపీకి విందు ఏర్పాటు చేశారు. ఇంటెలిజెన్స్ బ్యూరో అంచనా ప్రకారం యంగ్ టర్క్లకు అనుకూలంగా ఉన్న పార్లమెంట్ సభ్యులు ఎనభై మంది వరకు ఉన్నారు. కానీ విందుకు మాత్రం ఇరవై మంది కంటే ఎక్కువ రాలేదు. యంగ్ టర్కుల్లో కీలక వ్యక్తులు ఏమనుకుంటున్నారో, ఆ మాటకు వస్తే కాంగ్రెస్ పార్టీలో ఏమనుకుంటున్నారో సంజయ్కి కానీ అతని ముఠాకు కానీ పట్టలేదు. సిద్ధార్థ శంకర్ రే చెప్పిన పద్ధతుల ప్రకారం తమ పథకాన్ని అమలు చేసే ప్రయత్నంలో వాళ్ళు నిమగ్నులయ్యారు. సిద్ధార్థ శంకర్ రే రెండు రోజుల క్రిందటే కలకత్తా నుంచి ఇందిరాగాంధీకి ఫోన్ చేశారు. చేయదలుచుకున్నదేదో చేయడానికి ఒకే మార్గం ఏమిటంటే ఆంతరంగిక పరిస్థితుల సాగుతో emergency విధించడం అని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డిసెంబర్లో బంగ్లాదేశ్ యుద్ధం మొదలైనప్పుడు విదేశీ ప్రమాదం దృష్ట్యా emergency విధించారు. దేశంలో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడితే రాజ్యాంగంలోని మూడు వందల యాభై రెండవ ప్రకరణం కింద emergency ప్రకటించడానికి రాష్ట్రపతికి అధికారం ఉంది. ఈ పని చేస్తే ప్రభుత్వానికి ఎదురులేని అధికారాలు సంక్రమిస్తాయి. ఇందిరాగాంధీ సిద్ధార్థను వెంటనే ఢిల్లీకి రమ్మన్నారు. కలకత్తా నుంచి ఎంత హఠాత్తుగా బయలుదేరి వెళ్ళాలనుకున్నా ఆయనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆయన ఢిల్లీకి విమానం టిక్కెట్ కొనుక్కొని సూట్ కేసుతో ఎప్పుడు పడితే అప్పుడు ప్రయాణమై వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారని ఒక జోక్ కూడా ఉండేది. కేంద్ర మంత్రివర్గాన్ని వదిలిపెట్టి ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి ప్రధానమంత్రితో సంప్రదింపుల కోసం ఆయన వారానికి కనీసం రెండుసార్లు అయినా ఢిల్లీకి వెళ్ళి వస్తూనే ఉన్నారు. జూన్ ఇరవై నాలుగున ఢిల్లీలో తన ఆలోచనలను విడమర్చి చెప్పారు సిద్ధార్థ. పార్లమెంటు లైబ్రరీ నుంచి ప్రధానమంత్రి భవనానికి అత్యవసరంగా రాజ్యాంగం ప్రతి ఒక్కదానిని తెప్పించారు. పత్రికలను, ఇందిరాగాంధీ వ్యతిరేక వర్గాలను నోరు మూయించడానికి ఏదో చేద్దామనుకుంటే అది ఇప్పుడు ఒక నిర్ణీత రూపం ధరించడమే కాక దానికి రాజ్యాంగ ముద్ర కూడా పడుతోంది. నియంతృత్వం చలాయించే ఉద్దేశంతో చేద్దామనుకునే పనికి ఒక లాయర్ పుణ్యమాని ఆంతరంగిక అత్యయిక పరిస్థితి అనే ముసుగుపడింది. emergency ప్రకటించడం కోసం ప్రధానమంత్రి కార్యాలయం ఇదివరకే కాగితాలు తయారు చేసింది. ఎప్పుడూ సిద్ధంగా ఉండే కాగితాలలో ఇవి కొన్ని.
emergency అధికారాల కింద కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికైనా ఎలాంటి ఆదేశమైనా ఇవ్వచ్చు. రాజ్యాంగంలో పంతొమ్మిదవ ప్రకరణాన్ని తాత్కాలికంగా లేనట్టు చేయవచ్చు. మొత్తం ప్రాథమిక హక్కులనే తాత్కాలికంగా రద్దు చేయవచ్చు. ఈ హక్కులను అనుభవించనివ్వాల్సిందిగా ఏ కోర్టులకు వెడితే ఆ కోర్టులు జోక్యం చేసుకోకుండా చేయవచ్చు. ఒకటేమిటి, ఈ అధికారాలు అనంతం. చేసే పని ఎలాంటిదైనా అది బయటికి బాగా కనిపిస్తే చాలు. ఇందిరాగాంధీకి ఇప్పుడు ఎంతో హాయి, హమ్మయ్యా అనుకున్నారు. emergency ప్రకటిస్తున్నప్పటికీ అది రాజ్యాంగబద్ధంగానే జరుగుతోంది. ఆమెకు నెహ్రూకు ఎంత తేడా?
పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్లో.
చైనా చేతుల్లో పరాజయం పొందినప్పుడు యావత్ దేశం తన మీద విరుచుకుపడుతుంటే ఆంతరంగిక అత్యయిక పరిస్థితి ప్రకటించాల్సిందిగా నెహ్రూకు అప్పటి రక్షణ మంత్రి కృష్ణమీనన్ సలహా ఇచ్చారు. ప్రజాస్వామ్య సంప్రదాయాలకు హాని కలుగుతుంది కనుక నెహ్రూ ససేమిరా ఒప్పుకోలేదు. రాజ్యాంగం పంతొమ్మిదవ ప్రకరణంలో ఇలా ఉంది: పౌరులందరికీ ఈ హక్కులు ఉన్నాయి. వాక్ భావ స్వాతంత్రాలు, సమాజాలు సంఘాలు ఏర్పరచుకునే స్వేచ్ఛ, ఆస్తి సంపాదించుకోవడానికి అట్టే పెట్టుకోవడానికి స్వేచ్ఛ, వృత్తి వ్యాపార వ్యాపకాల స్వేచ్ఛ. emergency ప్రకటించడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత గోఖలేని పిలిపించి దానికి శాసన రూపం ఇవ్వమన్నారు. ఆయనకు సైతం ఏ రోజున emergency విధిస్తారో తెలియదు. emergency ప్రకటనకు పెట్టిన లగ్నం జూన్ ఇరవై ఐదో తేదీ అర్ధరాత్రి. అప్పటికే సుప్రీంకోర్టు ఉత్తర్వు వస్తుందనుకున్నారు. అంతా పరమ రహస్యం. ఇందిరాగాంధీకి, సంజయ్కి, బన్సీలాల్కు, ఓం మెహతాకు, కిషన్ చంద్కు, ఇప్పుడు సిద్ధార్థకు మాత్రమే ఏమి జరగబోతుందో తెలుసు. ఎవరెవరు ఏమేమి చేయాలో తెలియజేస్తూ వందల మందికి అప్పటికే తాకీదులు వెళ్ళాయి. అందులో అధిక భాగం అరెస్టులకు సంబంధించినవి. ఏదో జరుగుతున్నది పసిగట్టిన బారువా జూన్ ఇరవై నాలుగున emergency గురించి చెప్పారు. emergency దెబ్బ తినబోతున్న జనానికి కన్ను తడుపుకోవడం కోసం ఏదైనా చేయమని ఆయన సలహా ఇచ్చారు. చక్కెర, జౌళి కర్మాగారాలను జాతీయం చేస్తే ఎలా ఉంటుందో చూడమన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను జాతీయం చేస్తే ఇందిర వర్గం బలం పెరిగి రాష్ట్రపతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార అభ్యర్థి ఎలా చిత్తుగా ఓడిపోయాడో జ్ఞాపకం తెచ్చుకోమన్నారు. కానీ సంజయ్కి జాతీయకరణ వ్యవహారాలు నచ్చవు, అందుకని వీలు కాదన్నారు. బారువా ఇంకొక సూచన చేశారు. నిరుద్యోగులందరికీ ఇంతో అంతో పారేస్తే ఎలా ఉంటుందన్నారు. బోలెడంత ఖర్చు అవుతుంది కనుక అది లాభం లేదన్నారు సంజయ్. ఒకరా ఇద్దరా, దేశంలో నిరుద్యోగులు రెండు కోట్ల మందిపై మాటే. బ్రహ్మానందరెడ్డికి ఈ బ్రహ్మ రహస్యాన్ని జూన్ ఇరవై ఐదున చెప్పారు. అప్పటికి ఆయనకు ఎవరెవరిని అరెస్టు చేస్తారో తెలియదు. ఆయన అడగనూ లేదు. ఎందుకైనా మంచిదని కొంతకాలంగా ఆయన స్వతంత్రించి ఏమీ చేయడం లేదు. మరెవరైనా ఏదైనా దాచేస్తే సరేనన్నట్టు తల ఊపుతున్నాడు. ప్రతిపక్షాలకు బొత్తిగా ఏమీ తెలియదు. కాస్తో కూస్తో గురికి దగ్గరగా చెప్పినవాడు సంపన్న మార్క్సిస్టు నాయకుడు జ్యోతిర్మయి బసు.
ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకుంటున్నారని బసు బహిరంగంగా చెప్పారు. ఏదో తీవ్ర చర్య తీసుకోబోతున్నారని ప్రధానమంత్రి మనుషులలో ఎవరో ఒకరు ఆయన చెవిని వేశారట. ఎందుకైనా మంచిదని బసు తన ఇంటి కిటికీలకు ఇనుప చువ్వలను బిగింపజేశాడు. ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి, బిఎల్డి నాయకుడు అయిన బిజూ పట్నాయక్ కూడా ఇలాంటి భయం ఏదో ఉంది ఆ మాటలు బయటికి చెప్పారు. కానీ ప్రతిపక్షాల వారిలో ఎవరూ ఈ ఊహాగానాన్ని నమ్మలేదు. నిజమే, అది వారికి నమ్మశక్యం కాని విషయం. ఏది ఏమైనప్పటికీ జూన్ ఇరవై ఐదున బ్రహ్మాండమైన సభ ఏర్పాటు చేయడానికి ప్రతిపక్ష నాయకులు సన్నాహాలు చేస్తున్నారు. జయప్రకాష్ ఢిల్లీకి రావడం ఆలస్యమైన కారణంగా అనుకున్న రోజు కాక మరుసటి రోజు సభ జరిగింది. జయప్రకాష్కు అప్పటికే లోక్ నాయక్ అనే పేరు వచ్చేసింది. ఢిల్లీలో బ్రహ్మాండమైన సభలలో ఇదొకటిగా చెప్పవచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇందిరాగాంధీకి అనుకూలంగా జరిగినంత పెద్ద సభ మాత్రం కాదు ఇది. జేపీ సభకు జనం వాళ్ళంతట వాళ్ళు తరలి వచ్చారు. ప్రభుత్వం తెప్పించిన లారీలు, బస్సులు వాళ్ళకు లేవు. కిరాయి జనం కారు వాళ్ళు. ప్రతిపక్ష నాయకులు ఒకరి వెంట మరొకరు ఈ సభలో ఇందిరాగాంధీని ఘాటుగా విమర్శించారు. అధికార దాహంతో సింహాసనాన్ని వదలడం లేదన్నారు. ఆమెను పదవిలో కొనసాగనివ్వబోమని ఖండితంగా ప్రకటించారు. మొరార్జీ అధ్యక్షుడిగా, జనసంఘం అగ్రనాయకుడు నానాజీ దేశ్ముఖ్ కార్యదర్శిగా ఐదుగురు సభ్యులతో లోక్ సంఘర్షణ సమితిని ఏర్పాట్లు చేస్తున్నట్లు జయప్రకాష్ ప్రకటించారు. రాజీనామా చేసేటట్టు ఇందిరాగాంధీ మీద ఒత్తిడి తీసుకురావడం కోసం జూన్ ఇరవై తొమ్మిదిన దేశవ్యాప్తంగా ఒక మహోద్యమాన్ని ప్రారంభించడం సంఘర్ష సమితి లక్ష్యం. అహింసా మార్గంలో హర్తాళ్లు, సత్యాగ్రహాలు, ప్రదర్శనలు చేయడం సమితి కార్యక్రమం. దేశంలో నైతిక విలువలను పునరుద్ధరించడానికి అవసరమైతే జైళ్లకు పోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండని జేపీ సభను ఉద్దేశించి కోరారు. ప్రతి ఒక్కరూ ఆమోద సూచకంగా చేతులెత్తారు. ఆశ్చర్యం ఏమిటంటే సరిగ్గా ఇరవై నాలుగు గంటల తర్వాత జైళ్లకు వెళ్లడం సంగతి అటుంచి కనీసం ఆక్షేపణ చెప్పడానికి సైతం ఎవరూ ముందుకు రాలేదు. చట్టవిరుద్ధంగా ఉత్తర్వులు జారీ చేస్తే వాటిని పాటించవద్దని జేపీ ఈ సభలోనే పోలీసులకు, సైన్యానికి విజ్ఞప్తి చేశారు. ఇది అధికార నిబంధనావళిలో ఉన్న మాటే. విశేషమేమిటంటే పంతొమ్మిది వందల ముప్పైలో కాంగ్రెస్ పార్టీ అక్షరాలా ఇలాగే చెప్పింది. ఇందిరాగాంధీ తాత మోతీలాల్ అప్పట్లో కాంగ్రెస్ చేత ఈ మేరకు ఒక తీర్మానం చేయించారు.
చట్టవిరుద్ధంగా ఆదేశాలిస్తే పోలీసులు, సైనికులు శిరసావహించకూడదని తీర్మాన సారాంశం. తీర్మానాన్ని వివరించే కరపత్రాలను పంచిపెట్టినందుకు ఆ రోజులలో కింది కోర్టులు కొందరికి శిక్షలు వేశాయి. కానీ అపీలు చేసుకోగా అలహాబాద్ హైకోర్టు శిక్షలను కొట్టేసింది. చట్టవిరుద్ధంగా ఇచ్చే ఉత్తర్వులను ఉల్లంఘించవలసిందని పోలీసులకు విజ్ఞప్తి చేస్తే అందులో తప్పేమీ లేదని బ్రిటిష్ రాజ్యంలో హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఇందిరాగాంధీకి, సంజయ్కి, వారి హంగుదారులకు జేపీ విజ్ఞాపన ప్రచార ఆయుధంగా ఉపయోగపడుతుంది అనిపించింది. సాయుధ దళాలలో సంక్షోభాన్ని సృష్టించడానికి ఆయన ప్రయత్నించారని ఆరోపణ చేయవచ్చు, దేశద్రోహంగా చిత్రించవచ్చు. కానీ ఇదొక కుంటి సాకు మాత్రమే. సభ జరగడానికి చాలా ముందే సంజయ్ బృందం దెబ్బ కొట్టడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. అర్ధరాత్రి కావస్తున్న వేళ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నివాసంలో అంతా హడావిడిగా ఉంది. రాష్ట్రాలకు తాకీదులు వెళ్ళిపోయాయి. పత్రికల మీద ఆంక్షలు విధించి ఇందిరాగాంధీ వ్యతిరేకులను అరెస్టు చేస్తే సరిపోతుందా, ఇంకేమైనా చేయమంటారా అని కూడా రాష్ట్రాలలోని తాబేదారులు అడిగారు. ఢిల్లీలో ఎవరెవరిని కటకటాల్లోకి తోసివేయాలో జాబితాలు తయారు చేసి ఇందిరాగాంధీకి చూపించారు. జాబితాలు తయారు చేయడంలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఉపశాఖ research and analysis wing R A W ప్రముఖ పాత్ర వహించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధం పూర్తిగా వస్తున్న రోజుల్లో ఆర్ఏడబ్ల్యూ అవతరించింది. చైనీయులతో పోరాడటంలో శత్రుపక్షం వ్యూహాలు మనకు బొత్తిగా తెలిసేవి కావు. అందువల్ల విదేశాలలో రహస్య సమాచార సేకరణ కోసం ఆర్ఏడబ్ల్యూని నెలకొల్పారు. ప్రారంభంలో బిజూ పట్నాయక్ దీనికి కొంత తోడ్పడ్డారు. ఇండోనేషియాలో డచ్ పాలన జరుగుతున్న కాలంలో అప్పటి ఇండోనేషియా జాతీయోద్యమ నాయకుడు సుకర్నోను కాపాడి తీసుకురావడానికి స్వయంగా బిజూ పట్నాయక్ జకార్తాకు విమానం నడిపారు. ఆ విధంగా శత్రు స్థావరాలలోకి చొరబడిన అనుభవం ఆయనకు ఉంది. ఆర్ఏడబ్ల్యూ యంత్రాంగాన్ని ప్రధానమంత్రి కార్యాలయం నేరుగా అజమాయిషీ చేస్తుంది. దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఏమి చేస్తున్నారో నిఘా వేసి ఉంచడానికి ఈ యంత్రాంగాన్ని ఉపయోగించిన మొదటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. పెద్దగా మంది మార్బలం లేకుండా మట్టసంగా ఉండి ఆర్ఏడబ్ల్యూ బాగా ఉపయోగపడుతుండేది. చదువులో అసాధారణ ప్రజ్ఞా విశేషాలు చూపించిన వాళ్లను, నమ్మదగిన ఏ ఉన్నతోద్యోగికో పోలీసు అధికారికో దగ్గర వాళ్లను ఇందులో చేర్చుకునేవారు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్లను, ప్రభుత్వాన్ని దుయ్యబట్టే కాంగ్రెస్ వాదులను, వాణిజ్యవేత్తలను, అధికారులను, జర్నలిస్టులను ఆర్ఏడబ్ల్యూ ఒక కంట కనిపెడుతూ వాళ్లను గురించి చిట్టాలు తయారు చేస్తూ ఉండేది. కనుక వ్యతిరేక వర్గాల జాబితాలను తయారు చేయడం పెద్ద పనేమీ కాదు. ఆర్ఏడబ్ల్యూ ఫైళ్లలో అట్టి వ్యక్తుల భోగటా సమస్తము ఉంది. ఎవరినైనా నిర్బంధించాలంటే ఏ చట్టాన్ని ఉపయోగించాలన్నది కూడా పెద్ద చర్చనీయాంశం కాదు. అభియోగాలను ఏ కోర్టులకు చెప్పవలసిన అవసరం లేకుండానే ఎవరినైనా జైల్లోకి తోసేయడానికి ప్రభుత్వానికి అధికారం కల్పిస్తూ ఏడాది కిందటే సవరించిన ఆంతరంగిక భద్రతా చట్టం మీసా ఉంది. అయితే రాజకీయ ప్రత్యర్థులను జైల్లో పెట్టించడానికి ఈ చట్టాన్ని ఉపయోగించే ప్రసక్తి లేదని సవరణ సమయంలో పార్లమెంటులోని ప్రతిపక్షాలకు ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. ఢిల్లీలో పట్టుకునే నాయకులను haryana లో నిర్బంధించి ఉంచాలని బన్సీలాల్ కోరికే. రోహ్టక్లో ఆధునికంగా ఉండే ఒక పెద్ద జైలును ఇందుకోసం సిద్ధం చేశాను అని ఆయన ఇందిరాగాంధీకి చెప్పారు. సైనిక దళాల ప్రధానాధికారి జనరల్ రైనా పర్యటనలో ఉంటే వెంటనే వచ్చి వేయాల్సిందని ఇందిరాగాంధీ పిలిపించారు. కేవలం ముందు జాగ్రత్త కోసం ఇలా చేశారు. ఈలోగా ఢిల్లీ పోలీస్ అధికారుల్లో పెద్దవాళ్ళందరికీ జేపీ, మొరార్జీ, వ్యవస్థా కాంగ్రెస్ అధ్యక్షుడు అశోక్ మెహతా, జనసంఘ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ లాంటి ఉద్దండులందరినీ అరెస్టు చేస్తారని తెలిసిపోయింది. అరెస్టులు ఏ చట్టం కింద emergency పెడతారని వాళ్ళకి తెలియదు. కనుక ఎలా చేయాలని వాళ్ళు ఆలోచనలో పడ్డారు. ఐపీసీ నూట ఏడు నిబంధన కింద అరెస్టు చేయవచ్చని పైనుంచి సూచన వచ్చింది. కానీ ఈ నిబంధన అల్లరి చిల్లరి మనుషులను పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి జయప్రకాష్, మొరార్జీ లాంటి వాళ్ళను దీని కింద ఎలా అరెస్టు చేయడం? కిషన్ చంద్ సహాయంతో ఢిల్లీ జాబితాను ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు. పోలీసులు అరెస్టు వారెంట్లు ఇవ్వమని అడిగితే ఢిల్లీ డిప్యూటీ కమిషనర్ సుశీల్ కుమార్ ఎవరెవరిని అరెస్టు చేయాలనుకున్నారో పేర్లు చెప్పండి, అలాగే ఇస్తాను అని పట్టుబట్టారు. ఎవరో వెళ్ళి ఈ సంగతి ధావన్కి చెప్పారు. dhavan మండిపడ్డారు. పేర్లు లేకుండానే సుశీల్ ఖాళీ అరెస్టు కాగితాలు ఇవ్వక తప్పలేదు. haryana నుంచి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్కి వచ్చిన నమ్మకస్తుడు పిఎస్ భిందర్ అవసరమైనప్పుడల్లా ఖాళీ వారెంట్ కాగితాలపై పేర్లు రాసి ఇస్తుండేవారు. ఏమి జరగబోతున్నదో తెలిసిన ముఖ్యమంత్రులు రాష్ట్రాలలో పోలీసు అధిపతులను, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులను కూర్చోబెట్టుకుని ఎవరెవరిని అరెస్టు చేయాలో వారందరి పేర్ల జాబితాలను ఖరారు చేయడం సాగించారు. జూన్ ఇరవై తేదీ ప్రాంతంలో ముఖ్యమంత్రులు ఢిల్లీ నుంచి తిరిగి వచ్చినప్పుడే ఈ ఏర్పాట్లు మొదలయ్యాయి. అయితే అప్పటికి ఏమి జరగబోతుందో ఎవరికీ స్పష్టంగా తెలియదు. కొద్ది మందిని మాత్రమే నోరు మూయించడానికి లోపల వేస్తారని అనుకున్నారు. ముఖ్యమంత్రుల్లో ఎవరికి ఎలాంటి అనుమానం వచ్చినా ప్రధానమంత్రి నివాసానికి ఫోన్ చేసేవారు. ప్రధాని నివాసానికి ఫోన్ చేయడం అంటే అంతఃపురానికి చేయడమేనన్నమాట. అవతల dhavan పలికేవారు, అనుమానాలు తీర్చేవారు. ఒక emergency ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక emergency ఎలా పెడతామని కొందరు ముఖ్యమంత్రులకు సందేహం వచ్చింది. తేడా ఏమిటో dhavan విడమరిచి చెప్పారు. dhavan ఎలా విడమరిచి చెప్పారో వచ్చే ఎపిసోడ్లో విందాం.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.